ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సంగ్రామం అయితే ఎట్టకేలకు ముగిసింది. ప్రజలందరూ వచ్చారు, ఓట్లేశారు, ఫలితాలన్నీ కూడా ఈవీఎంలలో నిక్షిప్తమయ్యాయి. జూన్ నాలుగో తేదీ వరకు ఫలితాల కోసం ఎదురు చూడాలి. అంటే ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి ఎవరో తెలియాలంటే జూన్ నాలుగు వరకు ఎదురు చూడాలి. మరి ప్రతిపక్ష నేత ఎవరు అంటే కూడా దానికి కూడా జూన్ నాలుగో తేదీ వరకు మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజల తీర్పు ఎలా ఇచ్చారు, ఎవరికి అధికారాన్ని అప్పచెప్పారు, ఎవరికి ప్రతిపక్షాన్ని కట్టబెట్టారన్నది జూన్ నాలుగో తేదీ ఫలితాల రోజున మనకు తెలుస్తుంది. అయితే చాలామంది ఉంటారు కదా, కొందరు ఊహించుకుంటూ ఉంటారు కదా, ఆంధ్రప్రదేశ్కు వీరే కాబోయే ముఖ్యమంత్రి, వీరే ప్రతిపక్ష నేత అని చెప్పేసేసి. సో అటువంటి వారి యొక్క సూచనలు, సలహాలు, అలాగే చాలామంది మాటలన్నీ కలగలిపి ఈరోజు మనం ఈ వీడియో తీస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే ప్రతిపక్ష నేత ఎవరు అని చెప్పేసేసి. ప్రస్తుతానికైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, దానికి ముందర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అంటే ఇద్దరు నేతల్లో కూడా ప్రతిపక్ష నాయకుడి పాత్రను పోషించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పోషించారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పోషిస్తున్నారు. సో దానికి ముందర కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. సో ప్రస్తుతం జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి కదా, వీటిలో ఏపీ ప్రజల్లో ఎవరిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిపక్ష నేతగా పెట్టారనేది జూన్ నాలుగో తేదీ వరకు వేచి చూడవలసి ఉంటుంది. అయితే చాలామంది ఏం చెప్తున్నారంటే ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే, అలాగే ఏపీకి ప్రతిపక్ష నేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏపీ ప్రజలు ఎన్నుకున్నారు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు తమ అభిప్రాయాన్ని వెల్లబుచ్చుతున్నారు. అయితే ఏ పార్టీ కూడా తాము ప్రతిపక్షంలో ఉండాలని కోరుకోదు. సో ఆ పార్టీ కూడా అధికారంలో ఉండాలని చెప్పి ప్రతి పార్టీ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాయి. అంటే రెండు పార్టీలు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాయి. సో ఇప్పుడు ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరిలో ఎవరైనా కూడా ముఖ్యమంత్రి అయితే ఒకరు ప్రతిపక్ష నేతగా కావాల్సిన అవసరం ఉంది.